ఇప్పుడు ఈ గిన్నెతో నీళ్ళు తీసుకుని నానబెట్టుకోవటానికి కొలత ఏం అవసరం లేదండి. ఇట్లా నానబెట్టేసుకున్నాం. మనం పని అయ్యేలోపు పొద్దున్నే లేచి పని చేసేసుకుని పక్కన పెట్టేసుకుని ఉంచేసుకుని మనం టీ తాగంగానే వీటిల్ని మనం చక్కగా రైస్ పెట్టేసుకుని మనం ఇంట్లో కొద్దిగా పని అయిపోగానే ఆ వేడి తగ్గకముందే అన్ని ఇంగ్రీడియంట్స్ వేసేసి మనం మళ్ళీ కుక్కర్లో వేసినప్పుడు చూపిస్తానండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే నానబెట్టుకోండి. చక్కగా పూలల్లే వస్తాయండి. ఇంకా దీంట్లో ఏమి వేయ అవసరం లేదు, సగ్గు బియ్యం కూడా వేయ అవసరం లేదు. ఇంట్లో రైస్ ఉంటే చాలు, రేషన్ రైస్.
ఇదిగోండి, నేను ఈ గ్లాస్తో 4 గ్లాసులు కుక్కర్లో మందపాటి గిన్నెలో తీసుకోవాలండి. వడియాలు పట్టుకోవాలి అని ఆలోచన ఉండేవాళ్ళు మందపాటి గిన్నెలో ఇట్లా 4, దీంతో ఒక గ్లాసు బియ్యం కదా, రేషన్ బియ్యం, ఒక గ్లాసు రేషన్ బియ్యానికి ఒక లోటాడు అంటే ఈ డబ్బాతో ఏదైనా కొలత పెట్టుకోండి మీరు. దాంతో 4 కుక్కర్లో పోయండి, 4 పోయండి. 4 పోయటం వల్ల ఏమవుతుందంటే ఎక్కువ లూజ్ అవ్వకోకుండా మనకి యూస్ఫుల్గా తొందరగా చిక్కబడుద్ది, బాగుంటుంది. చూడండి, ఇప్పుడు రైస్ వేసేసి నేను విజిల్స్ 4 అయినా 5 అయినా 5 అండి, 5 పెట్టుకోండి, మెత్తగా అవుతుంది తేగుడల్లి, చక్కగా వడియం మంచిగా వస్తుంది అన్నమాట.
ఇదిగోండి రైస్ చక్కగా నానింది కదా. ఇప్పుడు నేను 2 గంటలు నానబెట్టేసాను. ఇదిగోండి ఇలా బియ్యాన్ని వేసేసి విజిల్స్ తెప్పిస్తాను అన్నమాట. దీనిలో నేను ఇంకా ఏమేనండి, అంతా ఉడికిపోయిన తర్వాత మనం వేసే మిశ్రమం ఏందో చూపిస్తా. ఇదిగోండి కొద్దిగా జీలకర్ర, అలాగే కొంచెం అల్లం, 3 పచ్చిమిర్చి కట్ చేసి ముక్కల్లాగా చక్కగా మనం రెడీ చేసుకోవాలండి. కొంచెం కరివేపాకు, చూసారా? ఇవన్నీ కూడా చక్కగా మిక్సీలో పట్టేద్దాం. ఇది దానిలో వడియాలకి వేసే ఘాట్ అనమాట. కొంచెం కారంగా ఉంటే స్పైసీగా తింటాం కదా పప్పుచారులో నంచుకుంటానికి. ఇది మిక్సీ పడదాం. దీనిలో నేను మళ్ళీ వేరే ఇంగ్రీడియంట్స్ చూపుతానులేండి. దీనిలోనే మనం కొంచెం సరిపడినంత సాల్ట్ అండి, సుమారుగా వేసుకుందాం. ఈజీగా తిరుగుద్ది అనమాట గ్రైండరు. కొంచెం పసుపు ఎందుకు వేస్తామంటే సంవత్సరం పాటు ఉంటాయి కాబట్టి వాడుతున్నా కూడా పసుపు వేయటం వల్ల దానిలో ఏదన్నా బ్యాక్టీరియా ఉన్నా మళ్ళీ పురుగులు అవి పట్టకుండా ఉండాలంటే పసుపు వేయాలి. పసుపు వేయటం వల్ల కలర్ఫుల్గా ఉంటుంది, తినడానికి కూడా బాగుంటుంది అన్నమాట. ఇది ఇట్లాగనమాట. ఇది చూసారా?
ఇదిగోండి ఇదిగోండి పట్టేసాను చూసారా, చక్కగా అయింది. ఇదంతా క్లీన్ చేసేసి మనం కొంచెం వడియాల్లో వేసుకోవటమేనండి. అలాగే కుక్కరు మూత పెట్టేశాను, విజిల్స్ వస్తుంది అనమాట, 5 విజిల్స్. కుక్కర్ అయితే చల్లారిపోయిందండి. ఇప్పుడు అయితే మూత తీద్దాము. విజిల్ తీసేసి 5 విజిల్స్ వచ్చిందండి. ఇక చూసారా, అన్నం చక్కగా మెత్తగా అయిందండి, చాలా మెత్తగా అయింది. చూసారా, 4 పోసానండి. ఇట్లా ఉండటం వల్ల ఏమవుద్దంటే మనకి తొందరగా చక్కగా ఉడకనీకోకుండా కూడా మంచిగా అవుతుందండి. ఇప్పుడు మనం దీంట్లో ఇదిగో చూసారా, నేను పట్టిన మిక్సీలో అల్లము, పచ్చిమిరపకాయలు, మరి కరివేపాకు, జీలకర్ర, ఉప్పు, పసుపు ఇవన్నీ వేసి ఇలా పట్టేసి దీన్ని మనం ఇలా వేసేసుకుందాం. ఉప్పు చాలకపోతే చూసి వేసుకోవచ్చండి వడియాలు పట్టేటప్పుడు. ఈ మిశ్రమాన్ని ఫ్యాన్ కింద పెట్టి చల్లార్చి తిప్పుతూ ఉంటే చిక్కబడుతుంది. అప్పుడు మనం ఒక క్లాత్ తీసుకుని, వైట్ క్లాత్ కానీ కాటన్ చీర కానీ తీసుకుని, నేను మొన్న చూపించినట్టుగా వడియాలు చేత్తో అయినా పట్టుకోవచ్చు, లేదంటే చక్రాల గిద్దతో అలా చేసుకోవచ్చు. ఇదండి చూసారా, ఇలా కలుపుకోండి. మొత్తం కలుపుకొని ఫ్యాన్ కింద పెట్టుకొని చల్లార్చుకుని కొద్దిగా చేతికి మనకి సెగ తగలకుండా చల్లార్చుకొని చేసేసుకోండి ఫ్రెండ్స్. ఇంతే వడియాలు. ఇది ఇలా చేయటం వల్ల మనకి చక్కగా పిల్లలకు పెట్టుకుంటే చాలా బాగుంటుంది, మనం కూడా తినొచ్చు. వాము కూడా వేసుకోవచ్చండి, కొద్దిగా వాము, నువ్వులు అలాంటివి కూడా వేసుకోండి, ఇంకా బాగుంటాయి. నాకైతే వాము లేదండి, నువ్వులు లేవు, వాము ఉంది, వాము వేస్తాను. నువ్వులు వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. దీనిలో మనం సగ్గుబియ్యం వేయలేదు, ఓన్లీ రైస్. ఒక గ్లాస్కి 4, ఒకటికి 2 సార్లు చెప్తున్నానండి, గుర్తుపెట్టుకోండి. కుక్కర్లో 5 విజిల్స్ రాగానే బంద్ చేసేయండి, ఇంకంతే, ఇలా అయిపోతుంది. ఇలా కిందకి పైకి తిప్పుతూనే ఉండాలండి చల్లారేదాకా కొద్దిగా, ఎందుకంటే ఇది మెత్తగా అవ్వాలన్నమాట. మరి పొలుకులుగా ఉన్నా కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా, చక్కగా ఇట్లా తిప్పుకోవాలన్నమాట. అంతా కలవాలి కదండి, ఉప్పు మరి కారం పచ్చిమిర్చి వేసాం కదా, కొత్తిమీర కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా
ఇక మనం వేసుకునే దినుసులు అందరికీ తెలిసినయే కదా. చూసారా, 4 నీళ్ళకు కూడా చూడండి ఎంత చక్కగా ఉంది. జిగురు బాగుంటుందండి. మనం ఇంకా సగ్గుబియ్యం వేయకూడదు, అదొక టేస్ట్. సగ్గుబియ్యం వేస్తే రైసు అదొక టేస్ట్ వస్తుంది. ఇది ఒక ఫ్యాన్ కింద చక్కగా క్లాత్ వేసుకుని కూర్చుని టీవీ చూస్తాను. వంట అంతా చేసేసుకుని చక్క పనులన్నీ అయిపోయిన తర్వాత మనం ఈ పని ఇలా చేసుకుంటే అసలు ఎంత హాయిగా ఉంటుందో తెలుసా. వడియాలు చూసారా, నేను బయట ఎట్ట ఆరబెట్టాను.
ఇలా ఎండబెట్టేసిన తర్వాత ఒక డబ్బాలో వేసానండి. అంతకుముందు కూడా పట్టినవి ఇవి. చూసారా, నూనెలో వేయంగానే కూడా కొంచెం నూనె బాగా కాగాలండి ఈ వడియాలకి. మామూలు మన గొట్టాలు అవి వేపుకున్నట్టు కాదు, నూనె బాగా కాగాలి. ఇవి కూడా ఎండలో బాగా ఎండాలి. ఎండబెడతానే ఉంటానండి నేను. ఎండబెట్టి వాటిని చక్కగా ఏపి మనం ఎప్పుడన్నా స్నాక్స్ లాగా కూడా చక్కగా తినొచ్చండి. చూడండి ఎంత మురమురలాడుతున్నాయి. ఏం వేసానండి నేను? బియ్య పిండే కదా, బియ్యమే కదా, అన్నమే కదా వండింది. చూడండి ఎంత మురమురలాడుతాను. కొద్ది కారం జల్లుకుని మధ్యాహ్నం పూట్ల అట్లా తినాలనిపిస్తే తిన్నానండి. ఏదైనా మన చేత్తో చేసుకుని తృప్తిగా వండుకుని, లేదు మనం కష్టపడిన డబ్బులు ఏమన్నా ఉంటే సంపాదించిన వాటితో కొనుక్కున్న ఏదైనా అది వస్తువు అవని ఆస్తులు అవని ఏదైనా సరే అండి, వృధాగా పోగొట్టకూడదండి. ఒకరి కష్టాన్ని ఒకళ్ళు దోసుకోకూడదు, ఒకళ్ళ సంతోషాన్ని చెడగొట్టకూడదు. ఎవరి సంతోషం వాళ్ళది, ఎవరి పీచురాలది. చక్కగా ఆలోచించుకుని ఏ పని చేసినా చక్కగా చేసుకుంటే, నాకైతే నేను అలాగే చేసుకుంటానండి. చిన్నగా ఏదైనా చెయ్యాలి అనుకున్నానంటే అలా నిదానంగా అన్ని పనులు ఒక్కోటి ఒక్కోటి చేసుకుంటా. ఓపిక ఉన్నప్పుడు మటుకు అసలు పడుకోనండి. ఇవేమో మొన్న మీకు వీడియోలో చూపించాను కదా, ఎల్లో పసుపు వేసినవి. చూడండి ఎంత బాగా అసలు ఏగినాయి అంటే ముక్కలు చేసి కుర్కురేలాగా వేయించానండి. ఇలా చిన్నపిల్లలకి మనం వేయించి కట్ చేసి ఇచ్చామనుకోండి, వాటిని లెక్క పెట్టుకుంటా కూడా తింటారు. మా వీడియో నచ్చితే thank you friends. అందరూ చూసి లైక్ చేయండి.